ఇటీవల కొన్ని మాసాల క్రితం జర్నలిస్ట్ యూనియన్స్తో కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో స్మాల్ పేపర్స్ కానివ్వండి, లేకపోతే వీళ్ళందరితో కూడా చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైన ఒక పాలసీని తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ పాలసీని తీసుకొచ్చడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దీంట్లో మరి ఈ స్మాల్ బిగ్ ఏదైతే పేపర్స్ ఉంటాయో వాటికి కూడా గతంలో తగ్గించడం కోసం, జర్నలిస్టులను తగ్గించడం కోసం ఈ సర్క్యులేషన్ని ఐదు లక్షలు ఆ పైన ఉన్న వాటిని బిగ్గా, అంటే ఏదైతే లిమిటేషన్స్ ఉంటాయో సర్క్యులేషన్స్కి సంబంధించిన లిమిటేషన్స్ దాన్ని విపరీతంగా పెంచేసి ఈ అక్రిడిటేషన్ కార్డ్స్ తగ్గించడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసి ఇరవై వేల నుంచి పదమూడు వేలకి పెంచింది, తగ్గించిందని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు మనం దాన్ని బిగ్ డైలీస్ అంటే రెండు లక్షలు, తర్వాత ఆ విధంగా కొన్ని దీంట్లో ఉందా కూడా ఈ కేటగిరీస్ ఏదైతే ఉన్నాయో ఆ సర్క్యులేషన్ని తగ్గించి ఎక్కువ మంది జర్నలిస్టులకి అక్రిడిటేషన్ కార్డ్స్ లభించే విధంగా ఈ ప్రభుత్వం ఈ పాలసీని తీసుకొచ్చిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి దీని ద్వారా అక్రిడిటేషన్ కార్డ్స్ ఒక మాసం టైంలో అందరికి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మీరందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ అక్రిడిటేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను.